సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మహేష్ బాబు గారి Guntur Kaaram movie theatrical trailer అయితే వచ్చింది కదా, దానికి సంబంధించిన రివ్యూ అండ్ ఆల్సో రియాక్షన్ కూడా చెప్తా భయ్. చిన్న క్వశ్చన్ భయ్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ ఆల్సో ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ ఏదైతే ఉంటుందో అది కూడా తీసుకొస్తానన్నమాట భయ్. సో దానికోసం అయితే వెయిట్ చేయండి. ప్రస్తుతానికి ట్రైలర్కి సంబంధించిన రియాక్షన్ చూసుకుంటా భయ్, ఇక్కడ చాలా మంచిగా అనిపించింది అంటే భయ్ నాకు ఇక్కడ మన క్యారెక్టర్స్ అయితే బాగా చూపించారు. స్టార్టింగ్లో రమ్యకృష్ణ గారిది అండ్ ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్స్ చూపించారు. అక్కడ కన్ను కింద మంట వస్తున్నట్టు చూపించారు. ఏదో యాక్సిడెంట్ ఇన్సిడెంట్స్ అయితే అయినట్టు అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మహేష్ బాబు గారిని బాగానే చూపించారు. కా అది ఎండు మిరపకాయల మధ్యలో మహేష్ బాబు గారిని కారం మిర్చి అన్నట్టు చూపించారు. అండ్ దాని తర్వాత అదే షాట్లో పొలిటీషియన్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టయితే చూపించారు అన్నమాట. ఇక్కడ దున్నుకుంటూ పోతున్నట్టు అదే షాట్లో వెంటనే మిరపకాయల కాడికి వచ్చినట్టు కూడా చూపించారు. సో పర్ఫెక్ట్ ఎడిటింగ్ షార్ట్స్లో వేవేక్ షార్ట్స్లో కూడా ఇది టేబుల్ నొక్కినప్పుడు మన కత్తులు అవి కట్టాలు వస్తున్నట్టయితే చూపించారు అన్నమాట భయ్. సో బాగుంది. అది ఇక్కడ నెత్తికి ఇట్లా కట్టుకుంటాడు కదా, సో అది కూడా బాగుంది. కానీ ఏంటంటే ఒకటి మీద ఒకటి కాలేసి వాడిని తొక్కినట్టు అలాంటి ఎలివేషన్ షార్ట్స్ ఈ మధ్యకాలంలో పాతగా అనిపించింది నాకైతే, ముందే అనిపిస్తుంది పాతగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇట్లా ఇట్లా అనగానే ఇట్లా చేతికి వచ్చేస్తుంది, అది అగ్గిపెట్టే బై ముందు వేసుకుని కొత్త స్టైల్ లాగా అగ్గిపెట్టే తీసుకొచ్చిందన్నమాట. అండ్ నెక్స్ట్ బై ఇక్కడ మన మహేష్ బాబు గారు బీడీ తాగుతారు అన్నమాట ట్రైలర్లో చూసిన కాడికి. సో బీడీ కానీ వేరే ఏవైనా సరే కూడా స్మోకింగ్ అయితే ఇంజూరియస్ టు హెల్త్ అనమాట. మూవీలో మన హీరోస్ ఏంటంటే మూవీ ఎలివేషన్ కోసం ఇలాంటివి చేస్తారు, మనం అయితే మిమిక్ చేయ చేయదు బై, ఇంజూరియస్ టు హెల్త్ అనమాట. సో మూవీ మూవీ లాగానే చూడండి అనేసి వన్స్ అగైన్ అప్డేట్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ తర్వాత చూసుకుంటే వెన్నెల కిషోర్ గారి బాగా కామెడీ అయితే మనం చూడబోతున్నాం అన్నట్టయితే కనిపిస్తుంది. సో ట్రైలర్ మంచి మంచి డైలాగ్స్ అయితే పడ్డాయి అనమాట. నెక్స్ట్ శ్రీలీలని చూపిస్తారు ఫిఫ్టీ ఫోర్త్ సెకండ్కి. దాని తర్వాత ఇది ఇంకో డైలాగ్ వస్తుంది అన్నమాట, ఎక్కడ చింపి చింపి చూపారు అక్కడనే చింపి చూపిస్తారు అని ఒక డైలాగ్ వస్తుంది. అంటే చినిగిపోయిన ఈ మధ్య ఎక్కువ ఇదైపోయింది కదా, చినిగిపోయిన జీన్స్ ప్యాంట్లు పట్టుకొని ఎట్లా అవుతుంది, దాని మీద కూడా మంచి సెటైరికల్ కామెడీ అనుకోవచ్చు, సెటైర్ అయితే బాగానే చేసారు అనుకోవచ్చు. నెక్స్ట్ సీన్లో మనకి బ్రహ్మాజీ గారి ఇన్సిడెన్సెస్ తర్వాత కాలు కా కారు బ్లాస్ట్ అయిపోవడము బాలయ్య లాంటివి. దాని తర్వాత జగపతి బాబు గారిని కూడా చూపించారు అన్నమాట, మొత్తం వైట్ హెయిర్తోన మంచి కట్అవుట్తో అన్నమాట బాగా చూపించారు అన్నమాట. అండ్ కొన్ని షార్ట్స్ అయితే కనిపించినాయి. నేను దాని తర్వాత ఇంకోటి ఏదో మెడికల్ బాటిల్స్ లాంటిది ఉంది ఇక్కడ ఒక రో మొత్తం కూడా. సో అక్కడ ఒక ఫైట్ సీన్స్ బాగున్నాయి. అండ్ మళ్ళీ ఇంకొక కాడ ఇది షిప్ యార్డ్ లాంటిది ఉన్నట్టుంది, అక్కడ కూడా కొన్ని ఫైట్ సీన్స్ అయితే ఉన్నాయి. షిప్ యార్డ్ అది. అండ్ మధ్యలో ఇక్కడ గోడౌన్లో శ్రీలీల గారి ఒక డ్యాన్స్ మూవ్ కనిపించింది నాకు, అదొకటి బాగుంది.
సో మన మహేష్ బాబు గారి స్టెప్స్ కూడా బాగున్నాయి. దాని తర్వాత ప్రకాష్ రాజ్ గారు డైలాగ్ వేస్తారు, వాడు ఆగడేదో ఉంది. సో ఇక్కడ ట్రక్కలు అంటాడు అని వెంటనే మనకి మహేష్ బాబు వస్తుంటే షాడో లాగా రమ్యకృష్ణ గారిని చూపిస్తారన్నమాట. సో అవుట్ ఆఫ్ ఫోకస్లా పోతుంది, అక్కడ ఫోకస్ బ్లర్ అయిపోతే దాని టైటిల్ వచ్చేస్తే గుంటూరు కారం అని. దాని తర్వాత ఒక సీన్ వస్తుంది, హాస్పిటల్ అని మొత్తం తిరుగుతున్నట్టు. అండ్ దాని తర్వాత ఫైనల్ డైలాగ్ అయితే వస్తుంది అన్నమాట. అవి ఇక్కడ బాగా అనిపించింది, ఎండింగ్ డైలాగ్ మాత్రం బాగా చేసిర్రు. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం భయ్ నాకేమనిపించింది అంటే గుంటూరు కారం మూవీ అవుతుందో ఓకే అనిపించింది, పెద్దగా హైప్ అనిపించలే నాకైతే, నార్మల్ మూవీ అనిపించింది జెన్యున్ చెప్పుకోవాలంటే. ఇక్కడ కొన్ని షార్ట్స్ కొన్ని సీన్స్ చూసుకుంటే మాత్రం మనకి వారసుడు మూవీ ఉంది కదా, సో అలా అనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ షార్ట్లో చూసుకుంటే ఇవి బాలయ్యకి సంబంధించిన కొన్ని ఎలివేషన్ షార్ట్స్ రిపీటెడ్ అనుకోవచ్చు బై, ఎందుకంటే మనం ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాము. సో పాత అవుట్డేటెడ్ షార్ట్స్ కానీ పాత సీన్స్ కానీ ఇవి బ్లాస్ట్ చేయడం కానీ, ఒకరి మీద కాలు పెట్టి కాలు ఒకరి మీద కాలేసి కాలేసి వేరే కొట్టడం కానీ అవి కొంచెం ఓల్డ్ స్టైల్ అయిపోయింది బై, కొంచెం డిఫరెంట్గా స్టార్ట్ చేయాల్సింది, లేకపోతే వేరే వేరే చూపించిన బాగుండేది అట్ ప్రజెంట్ లాజిక్కి సింక్ అయ్యేటట్టు. అదొక్కటి కొంచెం డిసప్పాయింట్మెంట్. మిగతాది నచ్చింది ఏంటంటే నాకు బీజిఎం నచ్చింది, బీజిఎం నచ్చింది. ఎడిటింగ్ గురించి అయితే మీకు స్టార్టింగ్లో చెప్పిన, నాకు ఎడిటింగ్ మాత్రం బాగా నచ్చింది, ఎడిటింగ్ బాగుంది. And also fight scenes, Mahesh Babu గారివి ఫైట్ సీన్స్ చాలా బాగా నచ్చినాయి అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ సంక్రాంతికి ఒక మంచి మూవీతో పాటు వస్తారు అనుకోవచ్చు. గుంటూరు కారం నుంచి మంచి మూవీ ఓకే అనిపిస్తుంది నాకైతే. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్ దాని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారు వాళ్ళందరికీ thanks. And channel అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ థియేటర్కి సంబంధించిన పబ్లిక్ టాక్, పబ్లిక్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మూవీ నుంచి అయితే నేను అయితే అప్డేట్ చేస్తాను. ఈ వీడియోకైతే ఇంతపై, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.